మనం చూస్తున్న ఈ ఆలయం సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని కొడకంచి గ్రామంలో పచ్చని పొలాల మధ్య ఉండే శ్రీ Sridevi Bhudevi Sametha ఆదినారాయణ స్వామివారి ఆలయం. కంచిలో ఉన్నటువంటి బంగారు వెండి బల్లిని దర్శించుకోవడం వల్ల ఏ విధమైనటువంటి బల్లి దోషాలు ఉండవు అని చాలామంది భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. అలాగే మన కొడకంచిలో ఉన్నటువంటి ఆదినారాయణ స్వామి వారి ఆలయంలో కూడా బంగారు వెండి బల్లి విగ్రహాలు ఉన్నాయి. అచ్చం కంచిలో వరదరాజస్వామి ఆలయంలో చేసే పూజా విధానాలు ఇక్కడ కూడా ఆచరిస్తూ ఉంటారు. అందుకని ఈ క్షేత్రాన్ని తెలంగాణ కంచిగా కూడా భావిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో మనకి ప్రధానంగా ఆదినారాయణ స్వామి Sridevi Bhudevi సమేతంగా దర్శనమిస్తూ ఉంటారు. వారితో పాటుగా మనకు వెండి బల్లి, బంగారు బల్లి కూడా కనిపిస్తుంది. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏమిటంటే కోనేరు. ఇది వెయ్యి సంవత్సరాల క్రితం నాటి కోనేరు అని గ్రామస్తులు చెప్తున్నారు. సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం అల్లాని వంశస్థుడైన రామోజీరావుకి స్వామివారు కలలో కనిపించి మంబాపూర్ అడవి ప్రాంతంలో తన విగ్రహం ఉందని, ఆ విగ్రహాన్ని తీసుకొని వచ్చి పూజలు నిర్వహించాలని చెప్పారు. స్వామివారి ఆదేశం మేరకు ఆ వంశస్థులు స్వామివారి విగ్రహం కోసం వెతకటం ప్రారంభించారు. అలా ఎన్ని రోజులు వెతికినా కూడా ఫలితం లేకపోవడంతో రామోజీరావు స్వామిని ప్రార్థించగా స్వామి అతని కలలో కనిపించి, రేపు ఉదయం ఒక గరుడ పక్షి మీ ఇంటి ముందు ఉంటుంది, దాని సాయంతో మీరు వెళితే నా స్థానాన్ని కనుగొనగలరు అని చెప్పారు. స్వామి చెప్పినట్టుగానే మరుసటి రోజు వాళ్ళ ఇంటి ముందు ఒక గరుడ పక్షి వచ్చింది. ఆ గరుడ పక్షి సహాయంతో రామోజీరావు స్వామివారి ఆచూకీ తెలుసుకున్నారు. స్వామివారి విగ్రహాన్ని తీసుకొని తిరిగి వస్తుండగా చీకటి పడటంతో వారు ఒక ప్లేస్లో ఆగిపోయారు. మరుసటి రోజు ఉదయం చూసేటప్పటికి స్వామివారు కొడకంచి ఊరి చివర్లో ఉన్న ఒక గుట్ట మీద స్వయంభుగా వెలిశారు. రామోజీరావు ఆ గుట్టపైనే ఆలయం నిర్మించి స్వామికి కంచిలో జరుగుతున్న మాదిరిగానే పూజలు నిర్వహించాలని అనుకున్నారు. అప్పటి నుంచి కొడకంచిలో కూడా కంచిలో మాదిరిగానే పూజలు జరుగుతూ ఉంటాయి. మాఘమాసంలో బ్రహ్మోత్సవం జరుగుతుంది. పది రోజు ఉత్సవాలు జరిగిన తరువాత ఏకాదశి నాడు రథోత్సవం జరుగుతుంది.
పచ్చని పొలాల మధ్యలో చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం నెలకొని ఉంది. ఈ ఆలయం హైదరాబాద్ నుండి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. పటాన్చెరు నుండి పదిహేను కిలోమీటర్లు, బస్ ఫెసిలిటీ కూడా ఉంది. ప్రాచీన దేవాలయాలు చూడాలి అని అనుకునేవారు ఈ ఆలయాన్ని కూడా సందర్శించవచ్చును. ఈ ఆలయాన్ని సందర్శించినప్పుడు బయట శివాలయము, రథము ఉంటుంది. అవి కూడా.